శ్రీ శివాయ గురవే నమః. పరమాచార్య స్వామి వారి భక్తులలో ఒకరైనటువంటి శ్రీ పంచపకేశన్ గారి జీవితంలో జరిగినటువంటి ఒక గొప్ప సంఘటనను నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోను లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పంచపకేశన్ అనే ఒక పెద్దాయన పంతొమ్మిది వందల యాభై రెండు వరకు శ్రీమఠంలో కైంకర్యం చేసేవారు. పరమాచార్య స్వామి వారికి కైంకర్యం చేయడమే ఆయన జీవితాశయంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి అతను. ఒకసారి అతనికి కొద్దిగా అనారోగ్యం చేయడం వల్ల పరమాచార్య స్వామి వారి వద్ద సెలవు తీసుకొని తంజావూరు దగ్గరనున్న అతని స్వగ్రామానికి వెళ్ళిపోయాడు. కంచి మఠాన్ని వదిలి వెళ్ళినా కూడా అతను మాత్రం ప్రతినిత్యం పరమాచార్య స్వామి వారిని ఆరాధించేవాడు. ఎప్పుడూ స్వామివారిని స్మరిస్తూ ఉండేవాడు. అతను స్వామివారికి చేసే పూజ విషయంలో చిన్న అలసత్వాన్ని కూడా చూపేవాడు కాదు. అయితే అతనికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. తన తండ్రి అంత అనారోగ్యంలో ఉండి కూడా ఇంకా పరమాచార్య స్వామి వారి కైంకర్యం చేయడం చూసిన తన పెద్ద కుమారుడు ఇలా అన్నాడు: ఎందుకు నాన్న ఎప్పుడూ పరమాచార్య స్వామి వారి సేవలో తలమునకలై ఉంటావు? మీరు చదివిన చదువుకి ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం చేసినట్లయితే మీకు ఈ పాటికి దండిగా పెన్షన్ డబ్బులు భరణంగా వచ్చేది. ఆ డబ్బుతో మీరు హాయిగా బ్రతికేవారు కదా అని అన్నాడు. తన కొడుకు మాట్లాడిన మాటలు విన్న పంచపకేశన్ గారు ఈ విధంగా సమాధానమిచ్చారు. రేయ్, మహాస్వామి వారి కైంకర్యం చేయాలంటే పెట్టి పుట్టుండాలిరా. నాకు ఆ అదృష్టం దక్కింది. ఆ సేవలో నేను మహాస్వామి వారికి దగ్గరగా ఉన్నాను. దానివల్ల మీకు కలిగిన ఇబ్బంది ఏముంది? మంచి చదువులు చదువుకున్నారు, పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారుగా. కేవలం మనుష్య రూపంలో ఉన్న ఆ భగవంతుడే మనకు ఏ లోటు రాకుండా చూసుకోగలడు అంటూ తన కొడుకు మాట్లాడిన మాటలకు సమాధానంగా పంచపకేశన్ ఆవేదనతో ఇలా చెప్పాడు. లేదు నాన్న, మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ఉంటే ఈ పాటికి మీకు పెన్షన్ డబ్బులు వస్తుండేది కదా అనే ఉద్దేశంతో మాత్రమే ఇలా అన్నాను అని తన కొడుకు మళ్ళీ వివరించి ఈ విషయం ఇంతటితో ముగించాడు. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజుల తర్వాత చెన్నైలో ఒక వివాహం జరిగింది. అత్యంత వైభవంగా జరిగిన ఆ వివాహానికి పంచపకేశన్ గారి పెద్ద కుమారుడు కూడా వెళ్ళాడు. పెళ్లి క్రతువు ముగిసిన తర్వాత వధూవరులిద్దరినీ కంచి తీసుకుని వెళ్ళారు స్వామివారి ఆశీస్సుల కోసం. పంచపకేశన్ పెద్ద కుమారుడు కూడా వారితో పాటు కంచికి వెళ్ళాడు. ఒకరి తర్వాత ఒకరు మహాస్వామి వారి ఆశీస్సులు అందుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఇతని వంతు రాగానే స్వామివారికి నమస్కారం చేసుకుని స్వామివారి ముందు నిలబడ్డాడు. స్వామివారు తలెత్తి చూసి, నువ్వు పంచపకేశన్ కుమారుడివి కదా అని అడిగారు. ఆశ్చర్యపడుతూ అవునని సమాధానమిచ్చాడు. ఇప్పుడు మీ తండ్రి గారు ఎలా ఉన్నారు? నాపై ఎంతటి భక్తి ఉందో తెలుసా మీ నాన్నకి?
అతన్ని బాగా చూసుకోండి. అవును, మీరు ఎంతమంది పిల్లలు అని మొదలైన విషయాలు స్వామివారు అతన్ని అడిగారు. స్వామివారు అడిగిన ప్రశ్నలన్నింటికీ అతను సమాధానం ఇచ్చిన తర్వాత మళ్ళీ మహాస్వామివారు, ఈ మఠంలో సేవ చేసేవారికి చాలా చెయ్యాలని నాకు ఆశ. కానీ నేను ఇక్కడ మఠం పరిపాలకుణ్ణి మాత్రమే కనుక పెద్దగా ఏమీ చెయ్యలేను. ప్రజలు ఇచ్చిన దాంతో మఠాన్ని పరిపాలిస్తున్నాను. ఇది ప్రభుత్వ కార్యాలయం కాదుగా, అందుకే అందరూ బాగుండాలని ఆ పరదేవత కామాక్షిని ప్రార్థించడం తప్ప నేనేం చెయ్యగలను? కానీ మీ తండ్రికి ఉన్నటువంటి భక్తికి, అతను ఈ మఠానికి చేసిన సేవకి తనకి ఏమైనా చెయ్యాలని నా ఆశ. అందువల్ల ప్రతి నెల ఇరవై ఐదు కలాల ధాన్యం అందుతుంది భరణంగా అని అన్నారు. ఆ స్వామివారి మాట వినగానే అతడు కంగు తిని స్వామివారికి సాష్టాంగపడి వలవల ఏడ్చాడు. సర్వేశ్వర, కేవలం వారి గురించి ఆలోచించి మాత్రమే నేను అలా అన్నాను. కానీ మీకు చేసిన సేవని నేను నిందించలేదు. దయచేసి నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. నేను కూడా నిన్ను నిందించడం లేదు. పెద్ద సహాయం చేయలేను కాబట్టి మీ నాన్నకి ఈ చిన్న ఏర్పాటు చేశానని చెబుతున్నాను అని త్రికాలజ్ఞుడైనటువంటి మహాస్వామి వారు అతన్ని ఓదార్చుతూ చెప్పారు. తన తండ్రి సేవకి ఈ ఫలితం చాలనుకున్న ఆ కుమారుడు కూడా తన తండ్రి దారిలోనే నడిచి పరమాచార్య స్వామి వారికి సేవకుడయ్యాడు. ఈనాటికి నీడమంగళంలోని అతని ఇంటికి అతని భరణం ధాన్యం రూపంలో వస్తోంది. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.